Ramoji Rao గారు, చెరుకూరి రామోజీరావు గారు ఒక భారతీయ వ్యాపారవేత్త, ఈనాడు గ్రూపుల సంస్థల అధినేత, ఈనాడు దినపత్రిక వ్యవస్థాపకుడు, ప్రధాన సంపాదకుడు, ప్రచురణకర్త. ఇతని వ్యాపారాలొచ్చి Margadarsi chit funds, Priya foods, Kalanjali, ప్రపంచంలోనే అతిపెద్ద సినీ స్టూడియో అయిన Ramoji film city, Usha Kiran movies సంస్థ మీద నిర్మాతగా మారి ఎన్నో సినిమాలు నిర్మించాడు. మరియు వసుంధర పబ్లికేషన్ మీద చతుర, విపుల, తెలుగు వెలుగు, బాలభారతం ఇవి రెండు వేల ఇరవై ఒకటిలో మూతపడ్డాయి. మరియు Colorama printers, Brisa, Kalanjali, E T V, E T V two, E T V Bharat, Priya foods ఇలా ఎన్నో వ్యాపారాలను కనుసైగతో శాసించిన ఒక భారతీయ వ్యాపారవేత్త చెరుకూరి రామోజీరావు గారు. ఇతను కృష్ణా జిల్లాలోని పెదపారుపూడిలో నైన్టీన్ థర్టీ సిక్స్లో నవంబర్ పదహారున రైతు కుటుంబంలో జన్మించాడు. పూర్వీకులు పామర్రు మండలం పరిసేపల్లి గ్రామంలో స్థిరపడ్డారు. రామోజీరావు గారు తాత మరణించిన పదమూడు రోజులకు జన్మించాడు కాబట్టి అతని తాత పేరు గుర్తుగా రామయ్య అని పేరు పెట్టారు. ఇతనికి ఇద్దరు అక్కలు కూడా ఉన్నారు. తన పేరు నచ్చక పాఠశాలలోనే తన పేరును రామోజీరావుగా మార్పించుకున్నాడు. గుడివాడలో బీఎస్సీ చేశాడు. చదువు పూర్తయ్యాక ఢిల్లీలో అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీలో ఆర్టిస్టుగా ఉద్యోగంలో చేరాడు. అక్కడ మూడు సంవత్సరాలు పనిచేసి తిరిగి నైన్టీన్ సిక్స్టీ టూలో హైదరాబాద్కు చేరుకున్నాడు. నైన్టీన్ సిక్స్టీ టూ అక్టోబర్లో హైదరాబాదులో మార్గదర్శి చిట్ ఫండ్ అనే తొలి వ్యాపారాన్ని ప్రారంభించాడు. తర్వాత నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో తన పెద్ద కొడుకైన కిరణ్ బాబు గారి గుర్తుగా కిరణ్ యాడ్స్ అనే అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీని కూడా ప్రారంభించాడు. నైన్టీన్ సిక్స్టీ సెవెన్ నుంచి సిక్స్టీ నైన్లో ఖమ్మంలో వసుంధర ఫెర్టిలైజర్స్ పేరిట ఎరువుల వ్యాపారము చేశాడు. అప్పుడే మొట్టమొదట పత్రిక అన్నదాతను ప్రారంభించాడు. నైన్టీన్ సెవెంటీలో ఇమేజెస్ అవుట్డోర్ అడ్వర్టైజ్మెంట్ను ప్రారంభించాడు. నైన్టీన్ సెవెంటీ వన్ నుంచి nineteen seventy four Dolphin hotels మరియు ఈనాడును ప్రారంభించాడు. విశాఖలో డాల్ఫిన్ హోటల్స్ కట్టాలని నైన్టీన్ సెవెంటీలో నిర్ణయించుకొని నైన్టీన్ సెవెంటీ వన్లో పనులు ప్రారంభించాడు.
ఇతని భార్య పేరు రమాదేవి, కొడుకులు కిరణ్ బాబు, సుమన్ బాబు. కిరణ్ బాబుకు ఈనాడును అప్పజెప్పాడు, సుమన్ బాబుకు ఈటీవీని అప్పజెప్పాడు. పెద్ద కోడలైన శైలజ కిరణ్కు మార్గదర్శి, చిన్న కోడలు విజయ విజయేశ్వరికి డాల్ఫిన్ హోటల్స్. ఈ సామ్రాజ్యానికి రాజుగా Ramoji Rao గారు ఉన్నాడు. ఇతనికి ఎన్నో ఒడిదొడుకులు మార్గదర్శిలో ఎదురైనా కూడా అన్నింటినీ ఛేదించి తాను నిరూపించుకున్నాడు. ఇతని పురస్కారాలు: గౌరవ డాక్టరేట్ మూడుసార్లు పొందాడు. అది ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం, శ్రీ శ్రీ రవిశంకర్ విశ్వవిద్యాలయం నుండి. మరియు Yudhaveer award, captain Durgaprasad Chaudhary Rajasthan award, B D Goenka award, Padma Vibhushan రెండు వేల ప Ramoji Rao గారి దినచర్య: రోజు మార్నింగ్ క్రమం తప్పకుండా ఐదు గంటలకు లేచి ఆరు గంటల వరకు వాకింగ్ చేస్తుంటాడు. తర్వాత మార్నింగ్ టైంలో season fruits and fruit salads, juice టిఫిన్గా తీసుకుంటాడు. టైం పంక్చువాలిటీ మాత్రం క్రమశిక్షణతో మెలుగుతాడు. ఆరోగ్యం మీద శ్రద్ధ, పని మీద శ్రద్ధ పెడతాడు. ఒకవేళ బ్లడ్ బ్యాంకులాగా బ్రెయిన్ బ్యాంక్ ఉంటే అతని బ్రెయిన్ని బ్రెయిన్ బ్యాంకులో భద్రపరుస్తే, ఎవరికైనా ఆ బ్రెయిన్ అమర్స్తే ఇలాంటి ఫిలిం సిటీలు, ఇలాంటి ఎన్నో అద్భుతాలు సృష్టించే అవకాశం ఉంది. అందుకే ముందు ముందు బ్రెయిన్ బ్యాంకులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇతడు కేవలం దంపుడు బియ్యం మాత్రమే తింటాడు. ఇతని రైస్ మాత్రం రోకలతో దంచిన దంపుడు బియ్యాన్ని మాత్రమే అన్నంగా ఆహారంగా తీసుకుంటాడు. ఆహారం ఒక పద్ధతిలో డైట్స్ ఉన్నాయి మాత్రమే జాగ్రత్తగా ఆరోగ్యం మీద శ్రద్ధతో ఒక క్రమశిక్షణతో ఒక సైనికుడిలాగా అతని జీవితం సాగింది. ఇతను ఎంతోమంది యువతకు స్ఫూర్తిగా, కష్టే ఫలిగా నమ్మి అంచెలంచెలుగా ఆకాశానికి ఎదిగిన ఓ మహోన్నతమైన ఒక రాజు రారాజు Ramoji Rao గారు. చిన్న కవిత. రామయ్యగా పుట్టి రామోజీగా ఎదిగి ఎన్నో సంస్థలను ఒట్టి చేతితో శాసించాడు ఒదిగి. లక్షల మందికి ఉపాధి కల్పించిన ఉత్తముడు, రాజకీయాలకే ఖీగా మారిన మరో పురుషోత్తముడు. కాలముతో పోటీపడి కష్టపడిన కర్షకుడు, అందరి జీవితాలలో వెలుగు నింపిన రక్షకుడు.
సామ్రాజ్యాన్ని స్థాపించుకొని తానే రాజైన రామోజీ రంగుల ప్రపంచాన్నే కాదు రాజకీయాలను శాసించిన యోధుడు. ఎనభై ఎనిమిది సంవత్సరాలు ఆటుపోటులను అవలీలుగా తొక్కేసిన వీరుడు. ఫిలిం సిటీ అందాలను దేశంలోనే కాదు దేశ సరిహద్దులను దాటించిన ఘనత నీకే దక్కింది రామయ్య. నిన్ను స్ఫూర్తిగా తీసుకుంటున్నారు యువత.